నేటి నుంచి దేశవ్యాప్తంగా 3 కొత్త క్రిమినల్ చట్టాలు అమల్లోకి రానున్నాయి. న్యాయ వ్యవస్థలో విస్తృత మార్పులు, వలసవాద కాలం నాటి చట్టాలకు ముగింపు పలకాలనే లక్ష్యంతో కేంద్రం ఈ చట్టాలను అమల్లోకి తెచ్చింది. Indian Penal Code, Criminal Procedure Code, Indian Evidence యాక్ట్ల స్థానంలో భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక్ సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం అమలులోకి వచ్చాయి. కేసుల ఫిర్యాదు నమోదులోనూ అమల్లోకి కొత్త నిబంధనలు వచ్చాయి. పోలీస్ స్టేషన్కు వెళ్లకుండా ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్లో ఫిర్యాదు చేసే అవకాశం కల్పించారు. అమలులోకి ఎలక్ట్రానిక్ పద్ధతుల్లో సమన్లు జారీ చేసే విధానం వచ్చింది. క్రూరమైన నేరాల్లో నేరం జరిగిన ప్రదేశాన్ని వీడియో తీయటం కూడా తప్పనిసరి చేశారు. కొత్త చట్టాల ప్రకారం చిన్నారులపై సామూహిక అత్యాచారానికి పాల్పడితే మరణశిక్ష లేదా యావజ్జీవ శిక్ష పడనుంది. ఐపీసీలో 511 సెక్షన్లు ఉండగా భారతీయ న్యాయ సంహితలో సెక్షన్లు 358కి కుదించారు.